పాకిస్తాన్ మాజీ కెప్టెన్ babar azam సరికొత్త చరిత్రను క్రియేట్ చేశాడు. ఆస్ట్రేలియా వేదికగా జరిగే బిగ్ బ్యాష్ లీగ్ లో అత్యంత ఖరీదైన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. సిడ్నీ సిక్సర్స్ ఫ్రాంచైజీ 2025-26 ఎడిషన్ కోసం బాబర్తో 4,20,000 ఆస్ట్రేలియన్ డాలర్స్ కి ఒప్పందం కుదుర్చుకుంది. పాకిస్తానీ కరెన్సీలో ఇది 7.7 CR, భారత కరెన్సీలో 2.35 CR. అయితే బీబీఎల్లో ఓవర్సీస్ డ్రాఫ్ట్ కంటే ముందే ప్రీ డ్రాఫ్ట్ కింద విదేశీ ఆటగాళ్లతో ఒప్పందం చేసుకోవచ్చు. బాబర్తో సిడ్నీ ఈ విధంగానే ఒప్పందం చేసుకుంది. అయితే బీబీఎల్లో బాబర్కి ఇది తొలి డీల్. ఈ సీజన్తోనే అతను ఆసీస్ T20 లీగ్లో అరంగేట్రం చేయనున్నాడు. ఈ ఒప్పందంతో బాబర్ బీబీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా మారిపోయాడు. మామూలుగా బీబీఎల్లో అత్యధిక ధర పలికే ప్లాటినం కేటగిరీలో ఆటగాళ్లకు 3,40,000 ఆస్ట్రేలియన్ డాలర్స్ పారితోషికంగా ఇస్తారు. అయితే బాబర్తో సిక్సర్స్ ఎంతకంటే $80,000 అధికంగా ఒప్పందం చేసుకుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బీబీఎల్లో బాబర్ అత్యధిక ధర పలికిన ఆటగాడే అయినా IPL లో ఒక అన్క్యాప్డ్ ప్లేయర్కు లభించే మొత్తం కంటే ఇది చాలా తక్కువ. భారత కరెన్సీలో బాబర్కు 2.35 కోట్లు లభిస్తే IPL లో రిటైన్ చేసుకునే ఓ అన్క్యాప్డ్ ప్లేయర్కు 4 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇక వేలంలో చాలా మంది అన్క్యాప్డ్ ప్లేయర్స్ బాబర్ ఆసిస్ ధర కంటే ఎక్కువకు అమ్ముడైపోయారనేది మనకు తెలిసిందే. ఇక ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉండే చాలా క్రికెట్ లీగ్స్లో ఆడే బాబర్కు స్వదేశీ T20 జట్టులో చోటు కరువైంది. పాకిస్తాన్ T20 setup నుంచి బాబర్ను పీసీబీ పక్కన పెట్టేసింది.